ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వం పరమేశ్వరార్పణమస్తు. అందరికీ కూడా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహ ప్రకారంగా వివరించడం జరుగుతుంది. ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. ఏ రాశివారు ఏ దేవతారాధన చెయ్యాలి, ఏ పుష్పాలతో పూజ చేయాలి, ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్నంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది. ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జనని అంబకటాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛలు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ, అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది. ముందుగా Mesha Rasi వారు జూన్ నెలలో అనుకూలమైన వాతావరణం ఉన్నా లేకపోయినా సరే ఏ పరిహారం చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం.
Mesha Rasi వారికి జూన్ నెలలో తొమ్మిదవ తారీఖున ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి జూన్ తొమ్మిది ఆ తదనంతరం నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా డ్రైవింగ్ చేసేటువంటి వారు చాలా జాగ్రత్తలు వహించవలసిన అవసరం ఉంటుంది. జూన్ నెలలో మేషరాశి వారు నిత్యము కూడా కొబ్బరి నూనెతో పరమశివుడికి దీపారాధన గావించి ఆ యొక్క పరమశివుడికి మారేడు దళాలు పదకొండు శ్రీ మహాదేవాయ నమః అని చెప్పుకుని ఈ పదకొండు బిల్వాలు స్వామివారికి సమర్పించుకోవడం చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం. జూన్ నెలలో మేషరాశి వారు ప్రతి ఒక్కరూ కూడాను శనీశ్వర ఆరాధన అనేటువంటిది తప్పనిసరిగా చేసుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనేటువంటి శని స్తోత్రాన్ని చదవడం వల్ల మేషరాశి వారు జూన్ నెలలో తన యొక్క చికాకుల నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు ప్రతి నిత్యము కూడా ఆరావాలి కుంకుమను కానీ లేదా గోధుమ వర్ణంతో ఉన్నటువంటి కుంకుమలో పచ్చకర్పూరాన్ని మిళితం చేసి ప్రతిరోజు నుదుటిన ధరించడం చాలా మంచిది. ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారు ప్రతి నిత్యము కూడా శ్రీ సూర్యాయ నమః అని కానీ లేదా క్లీం సూర్యదేవాయ నమః అని కానీ చదువుకోవడం వల్ల రాజకీయంలో ఉన్నటువంటి వారికి అవకాశము అనేటువంటిది ఏర్పడేటువంటి ఉద్దేశం కలుగుతూ ఉంటుంది. జూన్ నెలలో మేషరాశిలో ఉన్నటువంటి రైతులు కానీ లేదా రియల్ ఎస్టేట్ సంబంధం, భూ సంబంధితమైనటువంటి వారు ఎవరన్నా సరే ప్రతినిత్యము కూడా కాస్త రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో ఒక ఇలాచి ఉంచి ఆ రాత్రంతా రాగి చెంబుని మీరు ఎక్కడైతే పడుకుని ఉంటారో ఆ స్థలం వద్ద ఉంచి మరుసటి రోజు ఉదయమే స్నానం ఆచరించి ఆ నీటిని తులసి మొక్కలో వేయగలిగితే మీ యొక్క పంటలు అనేటువంటివి అభివృద్ధి చెందేటువంటి విధంగా భూరక్షణ అనేటువంటిది ఏర్పడుతుంది. పంట పొలాల్లో మొదట చివరన ఈ రాగి చెంబులో ఉన్నటువంటి నీళ్లు పారబోయడం వల్ల పంట దిగుబడికి ఇబ్బందులు లేకుండా ఏర్పడుతుంది. ఇక విదేశం వెళ్దాం అనుకున్నటువంటి వారు భం భైరవాయ నమః అని చెప్పుకుని చక్కగా మీ యొక్క విదేశ యాగానికి శ్రీకారం చుట్టుకోండి. జూన్ నెలలో మీ పనులు అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఇక సినీ రంగ సంగీతంలో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే శ్రీమన్నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరించుకోవడం చాలా మంచి విషయంగా ఏర్పడుతుంది. ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము, ధనం రావడము, వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే. ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో, పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్తిని ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది. కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాల్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి. ప్రతి నెల కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండటం వల్ల ప్రతి నెల నెల కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది, ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి, ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను. అంతేకాకుండా జాతకంలో date of birth, time, place of birth తెలిసినప్పుడు, దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది. అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు. ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే. దీన్ని ఎవరూ కూడా తప్పు పట్టుకోవద్దు. Date of birth, time, place of birth, నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితులన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది. పరమేశ్వరార్పణ.